ఏమండి ఇలా రండి ఏంటి ఏ లేదండి ఈ గ్రీన్ కలర్ షర్ట్ మీ ఫేవరెట్ అని జూలీ తీసింది ఈ ప్యాచ్ డిసైన్ షర్ట్ నేను తీసాను మాలో ఎవరి సెలెక్షన్ మీకు నచ్చిందో చెప్పండి గ్రీన్ షర్ట్ బానే ఉంది ప్యాచ్ షర్ట్ బానే ఉంది గ్రీన్ షర్ట్ నచ్చుతుంది కానీ చాలా షర్ట్స్ ఉన్నాయి బ్యాడ్ షర్ట్ లేదు నీ సెలక్షన్ బాగా నచ్చింది ఎంతైనా నువ్వు నీ భార్య పార్టీ థ్యాంక్ యూ అయ్యో నా బ్యాగ్ మర్చిపోయాను జస్ట్ మినిట్ ఓకే నేను సెలెక్ట్ చేసిన షర్ట్ నచ్చుతుందంటావని ఎంత భయపడ్డాను థ్యాంక్ గాడ్ నువ్వు నందిని సెలెక్ట్ చేసిన షర్టే బాగుందన్న ఏ భార్యకైనా తన భర్త గురించి తనకే పూర్తిగా తెలిసిన గర్వం ఉంటుంది అందులో ఏమైనా తేడా వస్తే చాలా అప్సెట్ అవుతుంది మొత్తానికి మార్కులు కొట్టేశావు నువ్వు మాత్రం తక్కువ నా గ్రీన్ కలర్ నచ్చదని నీకు తెలుసు అయినా ఆ కలరే సెలెక్ట్ చేసి నందిని సెలెక్షన్ ఓకే అయినలా చేసావు కావాలని నందిని దగ్గర ఓడిపోయావు

ఫ్రెండ్స్ని చూశాను కానీ మీలాంటి ఫ్రెండ్స్ని మాత్రం ఎక్కడ చూడలేదు జూలీ మీరెదరు వచ్చేప్పుడే ప్లాన్ చేసుకుంటారా లేకపోతే వచ్చాక అప్పటికప్పుడే సెట్ చేసుకుంటారా ఏంటో నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ తీసుకోవాలని ఆయనకి నచ్చకపోయినా కావాలని అదే తీసుకున్నారు నువ్వేమో ఆయనకి నచ్చని కలర్ సెలెక్ట్ చేసి అదే ఆయన ఫేవరెట్ కలర్ అని నాకు బిల్డప్ ఇచ్చావు అది నందిని అది నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా అసూయిగా ఉంది జూలీ నీ స్థానంలో నేనుంటే ఎంత బాగుండేది మీ ఇద్దరు స్నేహం మీద వంద రూపాయలేంటి కోటి రూపాయలైనా పెట్టుకొట్టచ్చు మా జూలీకు మంచి సంబంధం చూడమని మీకు ఎన్నాళ్ళ నుంచో చెప్తున్నాను మీరు ఆ విషయం పట్టించుకోవట్లేదు ఏం చేయండి నేను చాలా సంబంధాలు చూశాను కానీ ఊళ్ళో మీ గురించి జూలీ గురించి తప్పుగా మాట్లాడుకోవడం వల్ల వచ్చిన వాళ్ళు అట్నించి అట్టే వెళ్ళిపోతున్నారు సరే చూద్దాం కంగారు పడకండి నందిని త్వరగా ఫంక్షన్ టైం అయింది వస్తున్నా వెళ్దామా ఏంటందిని కొత్త పెళ్లి లక్షణంగా పట్టు చీర కట్టుకోకుండా ఈ డ్రెస్ ఏంటి ఏ బాలేదా బాగానే ఉందనుకో కానీ మనం వెళ్లేదు ఫ్యాషన్ షో కాదు పెళ్లికి అది మీ అక్క ఆడబడుచు పెళ్లికి ఇలా మోడర్న్ డ్రెస్ లో వెళ్తే ఏం బాగుంటుంది ఏమండి మీకు విషయం చెప్తాను కోపం రాదుగా లేదు చెప్పు నాకు చీర కట్టుకోవటం రాదండి చీర కట్టుకోవటం రాదా మరి మన పెళ్ళికి ఫస్ట్ నైట్ కి చీర కట్టుకున్నాగా అప్పుడు మా మమ్మీ కట్టింది అమ్మ దొంగ ఎంత పెద్ద రాశింది దాచిపెట్టారని రా తలపై మూస్తున్నారు పది మంది చూస్తుండగా అమ్మాయికి తాళి కడితే బాగుంటుంది చీర కడితే బాగోదుగా అంటే మీరు నాకు చీర కడతారా గట్టిగా అరకు వెళ్లి చీరా జాకెట్ తీసుకురా ఓకే నాకు జాకెట్ కట్టుకోవడం వచ్చేయండి ఆహా జాకెట్ కట్టుకునే పెళ్ళాం దొరికినందుకు నాకెంత ఆనందంగా ఉందో వెళ్ళి తీసుకురా ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా మడతేసి ఇంకో మడతేసి ఈ కుర్చీట్లన్నిటిని పట్టుకొని ఇప్పుడు ఇలా ఓకే అయిపోయింది అయిపోయింది అప్పగింతలకు మనం కొన్న బట్టలన్నీ వాళ్ళకి బాగా నచ్చేయండి సరే కానీ రేపు ప్రతానికి కూడా పెళ్ళికొడుకు ఒక సూట్ ఏర్పాటు చేయండి విజయవాడ వరకు మన ఏర్పాట్లు అన్నీ ఉన్నాయి అవునండి వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు రండి నమస్కారం నుంచి పాపకు ఫోన్ చేస్తుందా అందరూ కొంచెం దగ్గరగా ని చూడండి వీడియో తీయాలి ఆంటీ మీరు అంటే కంపోజ్ అవ్వట్లేదు ఒక ఇద్దరు తప్పుకోండి తర్వాత తీద్దాం చెప్తున్నారు ఇప్పుడు మీరు వీడియో తీసుకోకపోతే కొంపలే మునిగిపోవు పెళ్ళండి తర్వాత తీయించుకోండి మీ ఇద్దరు ఇంకొంచెం దగ్గరగా రండి కొద్దిగా ఆ ఓకే అంత కొంపనే మునిగిపోయాయని మొదటిపంతులన్నీ కూర్చున్నారు పెద్ద పెద్ద కోటేశ్వర్లు వాళ్ళ పన్ను మానుకుని ఫంక్షన్ కు వచ్చారు మీరు పీకల దాకా మెక్కే వరకు వాళ్ళు వెయిట్ చేయాలా మీరేమైనా పెద్ద కలెక్టర్ ఉద్యోగం వెలుగబెడుతున్నారా ఏంటి లేవండి తర్వాత బంతిలో తీరిగ్గా మెక్కుదురు గాని ఆగండి నీకు కొంచెమైనా మర్యాద తెలుసా ోంచేసే వాళ్ళని ఇలా సగులోనే లేపేస్తావా మాకు మేముగా ఈ పెళ్లికి రాలేదు నువ్వు శుభలేఖిస్తేనే పెళ్లికి వచ్చావు స్టేటస్ చూసేదాన్ని పిలిచా ఇక్కడ ఇంత మంది తింటున్నారు నీకు చీపుగా కనిపించారా మీరు ఊరుకోండి నా మొగుడు ఈ రోజు మామూలు మనిషే కానీ ఏదో ఒక రోజు పెద్ద పొజిషన్ కి వస్తాడు అప్పుడు మీరంతా మావాడైంటూ పళ్ళి కలుస్తూ మా ఇంటి మెట్లు ఎక్కుతారు అప్పుడు చెప్తాను బాగోతాం ఏంట్రా ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా పందిమా ఎంత ఫైవ్ థౌజండ్ ఓకే డన్ డన్ టిక్కు టకు టిక్కు టకు టిక్కు సార్ ఏంటి ఏమీ లేదు సార్ మీ ఇద్దరు చిన్న పంది వేసుకున్నాం సార్ ఇద్దరు ఎవరు కట్టో మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడితే బుక్ అయిపోతాము వేరే ఎవరన్నా చూసుకుంటాం వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ పందె మీతో కుదురుతుంది నాతోనా అవును సార్ మీ ఒంటి మీద పైనాపిల్ సైజ్ ఎంత పుట్టుమచ్చి ఉందని నేను కాదు నీడు పంది వేసుకున్నాను సార్ పంది ఎంతో తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద ఉందని నువ్వేలా చెప్పగలిగా నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ మొఖం చూసి ఒంటి మీద అక్కడ పుట్టు మచ్చాలన్నా ఈజీగా చెప్పగలం ఓ ఆ పండెం అంతా కాశావ్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద అసలు మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పండెం కాశాడు ఇన్నాళ్ళకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పైన ఆపిల్ అంతా మచ్చ నా ఒంటి మీద చో పక్క పక్కా చూసుకో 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 ఉందా లేదండి ఉందా లేదండి ఇక్కడ హలో నా ఒంటి మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం మా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు థ్యాంక్ యూ అంగడరా మచ్చ లోపల ఉండి ఉండుంటదా తోడ మీదరా బాడీ అయిపోయింది తోడకొచ్చావా చూడండి నా ఒంటి మీద పైనాపినంత మచ్చుందేమో లేదు ఉందా లేదే లేదండి చూశారు కదా ఉందా ఇంకా చూస్తా విట్రా ఐదు వేలు వసూలు చేయి ఏంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు గెలిచాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజు పుట్టుమచ్చి ఉంటుందా ఇక్కడ ఇక్కడ ఒకటి ట్రాన్స్ఫర్ అయింది అన్నయ్యకి అయితే మీరెందుకైనా వెళ్ళడం మాతనే ఉండొచ్చు కదా నీకు తెలుసు కదరా పిల్లల్ని చూడకుండా నేను ఉండలేనని అయినా ఎక్కడికి ఎడుతున్నాం పక్కూరేగా అది మైళ్ళ దూరం అప్పుడప్పుడు వస్తుంటాగా సరే జూలీ మళ్ళీ నీ పెళ్లికి వస్తావా అమ్మా పెళ్ళి రండి వినస్తాం బాయ్ బాయ్ నిన్న మా అమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది ఏం రాసింది నాకేదో మ్యాచ్ వచ్చిందంట ఇలా ఇవ్వు ఏదో ఖర్చు ఇవ్వు పాడైపోయింది నీళ్ళు చూడు ఎలా వేస్ట్ అయిపోతున్నాయో నాకైతే అప్పుడే పెళ్లి మరేంటి కానీ అమ్మే తొందర పెడుతుంది ఈసారి మిస్టర్ ఇది స్కూల్ ఈ కాంపౌండ్ లో సిగరెట్ కాల్చకూడదు మిమ్మల్ని చూసి పిల్లలు కూడా చెడిపోయే అవకాశం ఉంది ఆయన ఎవరో తెలుసా నీకు ఎవరైతే ఏంటి స్కూల్లో సిగరెట్ కాల్చకూడదు మిస్టర్ సిగరెట్ పారేండి ఆయన ఎవరో తెలియకుండా అలా మాట్లాడిస్తావేంటి ఆయన కరెస్పాండెంట్ గారు అబ్బాయి తలుచుకుంటే నేను డిస్మిస్ చేయగలరు అనవసరంగా తిట్టాను అదేం కాదు ఆయన చేసింది పద్ధతి కాదని చెప్పాను డిస్మిస్ చేస్తారా కరెస్పాండెంట్ కొడుకు అయితే అవ్వచ్చు కానీ తప్పు తప్పే ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడ ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది నేను తినందే తను తిందు ఈ రోజుల్లో మొగుడు బుర్ర తినే పెళ్ళాలన్నారు కానీ బువ్వ తనకుండా ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజరా నేను తిని మిగిల్చిందే తను తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పెళ్ళం ఇంకా బెటర్ అది తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడ ఏదో తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు రండ్రా ముగ్గురు కలిసి మైండ్ లో తృప్తిగా పోంచేద్దాం వద్దురా ఇంత అర్ధరాత్రి ఆవిడ డిస్టర్బ్ చేయడం ఏం పర్వాలేదు వచ్చిన అతిథులను మర్యాద చేయడంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమి లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాల్లో రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైము పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజులాగే మీరే పెట్టుకుంటేనండి ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుంది రా మనం పట్టించుకుందాం ఓకే రండి ప్లేట్ తీసుకో తీసుకోండి తీసుకో ఇది సరిపో ఏమండి చికెన్ బాగుందని మొత్తం నేనే లాగిన్ చేశాను ఈ ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి ఓకే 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 అది నెయ్యి కావాలా వద్దు ఇదే నెయ్యిలో ఉంది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు ఏమండి అన్నం కొంచమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేసాను ఏమండి మీరు వచ్చారు కదా ఫ్రెండ్ గిండని ఏ తల మార్చినావాన్ని తీసుకురాలేదుగా ముఖ్యంగా బొండాగాడు అదే రమేష్ రాలేదు కదా బుర్రై నీ నందిని కంటే నా పెళ్ళమే బెటర్ రా తన్న తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతున్నా చెయ్యి కొడుకుంటావా వద్దులే వాటర్ వేస్ట్ బాబు అశోక్ ఎన్నమ్మా ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్ కి అంత మంచిది కదా నాయన ఒరే మనిషి అని కూడా ఎవడో తింటరా రెండు నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడుతాయి అసలు ఈ అసలు ఏమైంది వాళ్ళ నీకు కొంచెమైనా మేనస్ ఉందా ఫ్రెండ్స్ ని భోజనం పిలిచి ఇలా ఇన్సల్ చేస్తావా నాకు మేనస్ కాదండి మీకు కల్చర్ తెలుసా ఇంట్లో పెళ్లి అమ్మాయి ఉంది అర్ధరాత్రులు మీరు ఇలా ఫ్రెండ్స్ ని ఇంటికి తీసుకొస్తే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు రేపు అమ్మాయి పెళ్లికి ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు ఫ్రెండ్స్ తో వచ్చారని నాకు ముందే తెలుసు అందుకే అలా మాట్లాడాను మీకోసం హాట్ ప్యాక్ ని దాచేసి చేశాను రేపు పగలు మీ ఫ్రెండ్స్ ని ఇంటికి పిలవండి నాలుగు రకాల వంటలతో అన్నం పెడతాను అది నా నందిని ఇప్పుడు నేను ఈ క్రికెట్ టీమ్ లో సెలెక్ట్ అవడానికి కారణం కూడా మా నాన్నగారే చిన్నప్పుడు నేను అడిగిందల్లా కొనిచ్చిన మా నాన్నగారు ఇప్పుడు నేను అడగకుండానే ఈ అవకాశాన్ని నాకు అందించారు ఎలా అని అనుకుంటున్నారా నేనేదో గొప్పగా ఆడానని నాకు ఈ అవకాశం రాలేదు ఇంకో గొప్ప ప్లేయర్ సాక్రిఫైస్ చేస్తే నాకు ఈ అవకాశం వచ్చింది ఇంతసేపు నన్నెంతో పొగిడారు ప్రశంసించారు కానీ వాటన్నిటికీ అర్హుణ్ణి నేను కాదు అది చెందాల్సిన వ్యక్తి వేరే ఉన్నారు ఆయన ఎవరో కాదు మిస్టర్ అశోక్ ఇది నిజం అసలు కి సెలెక్ట్ అయింది మిస్టర్ అశోక్ గారే కానీ మా నాన్నగారు వారికి వెలకట్టారు కొనేశారు ఎలాగో తెలుసా అదిగో నేను ప్రేమించిన జూలీ ఆమెను నేను పెళ్లి చేసుకోవాలంటే అశోక్ టీంలోంచి లోంచి తప్పుకోవాలని